ఈరోజు ఇండియన్ ప్రజా కాంగ్రెస్ IPC ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు సిద్దంరెడ్డి శివశంకర్ రెడ్డి గారు మన స్టూడియోలో ఉన్నారు. అంటే వ్యవసాయ ఆధారితమైన రా మన దేశం, అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అంటే నిజంగా agriculture రంగాన్ని ఇండస్ట్రీగా ఎందుకు పరిగణించకూడదు అని IPC పార్టీ కొన్ని పోరాటాలు చేస్తుంది. ముఖ్యంగా సార్ని అడిగి ఈరోజు మనం ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం శ్రీనివాస్ గారు.
అయితే ఇప్పుడు agriculture అంటే మీరు క్వశ్చన్ ఉన్నారు కదా, agriculture రంగాన్ని నిజంగా ఇండస్ట్రీ రంగంగా ఎందుకు తీసుకోవట్లేదు అంటే ప్రభుత్వాల పాత్ర అంటే చాలా ముఖ్య భూమిక పోషించాల్సింది, కానీ అంటే రైతుల పట్ల ఎందుకు అంత అలా ప్రవర్తించడానికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అయినా మిగతా రాష్ట్రాలైనా మొత్తం భారతదేశంలో పాపులేషన్లో ఎక్కువ మంది పనిచేసేది వ్యవసాయ రంగం.
సార్ కరెక్ట్.
వాళ్ళు ఒకప్పుడు ఎయిటీ పర్సెంట్ పీపుల్ పనిచేసేవాళ్ళు, అది ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది.
Okay sir.
Because of government నుంచి సపోర్ట్ లేకపోవడం వల్ల, నష్టాల్లో ఉండడం వల్ల రైతులు అంతా మొత్తం మైగ్రేట్ అయిపోతున్నారు.
ఓకే. ఓకే.
సో దీనికంతా కారణం ప్రభుత్వమే. ప్రభుత్వము, ప్రభుత్వాన్ని పాలించే రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వార్థాల కోసము, మధ్యలో దళారుల కోసము, కార్పొరేట్ కంపెనీల కోసము చేసిన ప్లానింగ్. యాక్చువల్గా దీన్ని ఇండస్ట్రీ కింద ఎందుకు తీసుకోవట్లేదు? యాక్చువల్గా ఇండస్ట్రీలో ఇప్పుడు మనం ఇండియాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ పెద్ద ఇండస్ట్రీ అంటే ఏం చెప్తాం? ఫార్మా ఇండస్ట్రీ అంటాము, లేకపోతే ఏమైనా ఆర్టీసీ అంటాము, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తారు.
అవును.
సో మనం ఇప్పుడు ఎక్కువ మంది పనిచేసేదాన్ని పెద్ద ఇండస్ట్రీ కింద లెక్క వేసుకోవాలి, అది తీసుకోవట్లేదు.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనము భారతదేశంలో వ్యవసాయ రంగంలో రైతులందరూ కూడా పనిచేస్తున్నారు, ప్రొడక్షన్ వస్తుంది, అది బయట ట్రేడింగ్ జరుగుతుంది, అందరూ కన్జంప్షన్ చేస్తున్నారు త్రూ అవుట్ ఇండియా. రైతే రాజు అంటున్నారు, మళ్ళీ పేరుకేమో రైతే రాజు, రైతు లేని లేదు, మనం లేమని చెప్తున్నారు రాజకీయ నాయకులు కానీ ఆఫీసర్స్ కానీ.
ఓకే. ఓకే. అవును.
బట్ ఇప్పుడు దాంట్లో ఎందుకు ఇండస్ట్రీ కింద తీసుకోవడం లేదు? తీసుకోవడం వల్ల వీళ్ళకి పోయే నష్టం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది పెద్ద ఏంటంటే, రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వార్థాల కోసము రైతులు ఎప్పుడు సమస్యల్లో ఉంటేనే రాజకీయ నాయకులు ఇప్పుడు ఉండే పార్టీలకు అందరికీ పండగలాగా ట్రీట్ చేస్తున్నారు.
ఓకే.
కానీ మా పార్టీ నుంచి వచ్చే సిద్ధాంతం వేరే విధంగా చెప్తాను మీకు. ఇప్పుడు దాన్ని ఇండస్ట్రీ కింద తీసుకుంటే యాజ్ పర్ పాపులేషన్ ప్రకారము, లేదంటే ఎక్కువ మంది ఏదైతే ఇండస్ట్రీలో ఎక్కువ మంది పనిచేస్తే అది బిగ్ ఇండస్ట్రీ కింద ట్రీట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఇప్పుడు ఎక్కువ మంది ఏ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు? మనకి so many కంప I mean industries ఉన్నాయి, ఫార్మా ఇండస్ట్రీ కానీ లెదర్ ఇండస్ట్రీ, క్లాత్ ఇండస్ట్రీ, ఎలా చెప్పుకుంటూ వస్తాం.
ఎస్.
మరి agriculture కూడా ఇది కూడా ప్రాఫిట్ ట్రేడింగ్ జరుగుతుంది కదా, వేరే ఇండస్ట్రీలో కూడా ట్రేడింగ్ ప్రాఫిట్ అండ్ లాస్ జరుగుతుంది, ట్రేడింగ్ జరుగుతుంటుంది, కన్జంప్షన్ కన్జ్యూమ్ చేసుకుంటారు.
అవును. అవును. అవును.
మరి దీన్ని కూడా ఇండియాలో పెద్ద రై పెద్దగా వ్యవసాయం చేసే రంగంలో ఎంతోమంది రైతులను వ్యవసాయ రంగంలో చేస్తున్నారు.
అవును.
మరి ఇప్పుడు వాళ్ళు లేని మనం లేదని అంటున్నాం, మరి దాన్ని ఎందుకు ఇండస్ట్రీ లాగా తీసుకోలేకపోతున్నారు? సో దాన్ని ఇండస్ట్రీ లాగా తీసుకుంటేనే మనం రాష్ట్ర బడ్జెట్లో కానీ కేంద్ర బడ్జెట్లో కానీ బడ్జెట్ అలాట్ అయినప్పుడు మాత్రమే కావాల్సినవన్నీ సమకూరుతాయి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, గోడౌన్స్ కానీ, స్టోరేజ్ కోల్డ్ స్టోరేజ్ కానీ, ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ కానీ అన్నీ ఉన్నప్పుడు రైతులకు సహాయం జరుగుతుంది.
అవును.
సహాయం జరగకపోవడం వల్ల నష్టపోతున్నారు రైతులు. అందుకే మైగ్రేట్ అయిపోయి మొత్తం వ్యవసాయ రంగమే కుదేలైపోతుంది వీళ్ళ వల్ల.
అవును. అవును సార్.
రాను రాను పరిస్థితుల్లో ఏం తింటారో ఏమో తెలియట్లేదు, కానీ చాలా ప్రాబ్లం ఫేస్ చేసే పరిస్థితి వస్తుంది ఇండియాలో. అది ఆంధ్రప్రదేశ్ అయినా ఏ రాష్ట్రమైనా కూడా. మా విన్నపం ఏంటంటే మా ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి దీన్ని ఇండస్ట్రీ కింద కన్వర్ట్ చేసి దాన్ని ట్రీట్ చేయాలి.
ఓకే.
ఇండస్ట్రీ కింద ట్రీట్ చేసి దానికి తగ్గట్టుగానే పాపులేషన్లో ఎక్కువ మంది పనిచేస్తున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగానే ఇండస్ట్రీ కింద ట్రీట్ చేసి దా అదే రేషియోలో బడ్జెట్ అలాట్ చేయాలి agriculture కి, agriculture రిలేటెడ్ దానికి.
ఓకే. హ్మ్. ఓకే.
సో అప్పుడు రైతులకు హెల్ప్ అవుతుందండి.
ఇప్పుడు ఏజెంట్ సిస్టమ్ ఒకటి ఉంది ఇప్పుడు దీంట్లో. అదంటే ఏజెంట్ సిస్టమ్ ఎట్లా అంటే దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి? దాంట్లో ప్రభుత్వం యొక్క పాత్ర ఎలా ఉంటుంది అంటారు అసలు?
ఇంతవరకు ప్రభుత్వ ప్రభుత్వ పాత్ర ఏం చేస్తుందంటే ఏజెంట్లను పెట్టింది.
ఓకే.
అంటే ట్రేడింగ్ ఏజెంట్ను వాళ్ళకు ఒక గోడౌన్స్ కానీ ప్రైవేట్ గోడౌన్స్ కానీ పబ్లిక్ గోడౌన్స్ కానీ పెట్టుకున్నారు. ఏజెంట్లను మధ్యలో పెట్టారు, దళారులు పెట్టారు.
ఓకే.
ఈ దళారు వ్యవస్థ ఉండాలి, రైతులకు ఖచ్చితంగా సపోర్ట్ అవసరం.
ఓకే.
బట్ ఏంటంటే గవర్నమెంట్ రేటు డిసైడ్ చేయలేకుంది, రైతు డిసైడ్ డిసైడ్ చేయలేకున్న రేటు. అదే ఇప్పుడు ఒక మొబైల్ తయారు చేసినా ఒక బుక్ తయారు చేసినా కూడా మనం రేటు ఫిక్స్ చేస్తున్నాం, గవర్నమెంట్ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది.
అవును. చేస్తున్నారు.
కానీ రైతు తయారు చేసింది రేటు నాకు ఈ రేటుకు అమ్మాలి అని గవర్నమెంట్కు చెప్తే గవర్నమెంట్ వినట్లేదు, నాకెందుకు లేని చేతులు ఎత్తేస్తుంది. అది రా ఆంధ్రప్రదేశ్ స్టేట్ అయినా లేకపోతే ఇంకో తమిళనాడు, తెలంగాణ ఎక్కడైనా కూడా అది ఆ విషయంలో చేతులు ఎత్తేస్తుంది. ఎందుకంటే రైతులకు ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటేనే వీళ్ళకి పండగ కదా.
అవును.
సో అందుకని దళారీ వ్యవస్థను పో పెంచి పోషిస్తుంది ప్రభుత్వం. దానివల్ల రైతు నష్టపోతున్నాడు, అంటే లాభాలు రావు.
అవును.
రేటు డిసైడ్ ఎవరు చేస్తున్నారు? ఏజెంట్ డిసైడ్ చేస్తున్నారు.
చేస్తున్నాడు.
నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుంది ప్రభుత్వం.
అవును.
రైతు ఎంత నష్టపోతున్నాడు, రేటు ఎంత పెడుతున్నాడు ఏజెంటు, ఇది మధ్యలో మానిటరింగ్ లేదు, పర్యవేక్షణ లేకపోవడం వల్ల రైతు చాలా నష్టపోతున్నాడు. కాబట్టి ఈ ఏజెంట్ వ్యవస్థ ఉండాలి, కానీ ప్రభుత్వ ఆధీనంలో ప్రభుత్వ మానిటరింగ్లో జరగాలి. అప్పుడు రైతుకు సాయం జరుగుతుంది. ఇది ఇది చేయడమే మా లక్ష్యం.
ఓకే.
ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం ఏంటంటే దళారీ వ్యవస్థ ఉండాలి, కానీ ప్రభుత్వ చొరవ లేకుండా ఇది చేయకూడదు.
ఓకే. ఓకే.
ఏంటంటే రేట్ డిసైడ్ చేసి ఏజెంట్ చేస్తున్నారు.
అవును.
రైతు పండి సంవత్సరం అంతా కష్టపడి పండిస్తే ఏజెంట్ అనేది రెండు రోజుల్లోనే రైతు కన్నా డబుల్ ఇన్కమ్ సంపాదిస్తున్నాడు.
సంపాదిస్తున్నాడు.
మరి రైతుకు ఎంత బాధ కడుపుమంటూ ఉంటుంది.
అవును.
ఒక రైతుగా నాకు తెలుసు కాబట్టి ఈ వ్యవస్థను మార్పు తీసుకురావాలి. సమూలమైన మార్పులు తీసుకొస్తేనే రైతు బాగుపడతాడు. మాకు రైతు సమస్యల నుంచి వచ్చిన పుట్టిన పార్టీ, పేద ప్రజల నుంచి వచ్చిన పార్టీ.
ఓకే.
ఇది ఆంధ్రప్రదేశే కాదు, మొత్తం త్రూ అవుట్ ఇండియా చేయబోయే పార్టీ.
ఓకే.
ఇది మా నాయకుడు కేబీ శ్రీధర్ గారు ఉన్నారు. ఈ నేషనల్ పార్టీ రిజిస్టర్డ్ అయింది కాబట్టి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మేము చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఇది రోల్ మోడల్గా పెట్టి చేయాలని చెప్పేసి మేము డిసైడ్ చేస్తున్నామండి.
ఓకే. ఇప్పుడు అంటే మామూలుగా ఈ ఏజెంట్ వ్యవస్థలోనే ఏంటంటే రైతుని మింగేసే పొజిషన్కి వాళ్ళు వచ్చేసారు. నిజంగా ఏంటంటే ప్రభుత్వాలు నిజంగా ఏంటంటే ముఖ్యంగా చేయాల్సిన ప్రాథమికంగా అసలు భూసార పరీక్ష కానీ రైతులకు విషయంలో అంటే ప్రభుత్వం ఇవ్వాల్సిన గైడెన్స్ ఆ విషయంలో ఎంతవరకు ప్రభుత్వాలు అంటే రైతులకు చేయూతను అందిస్తున్నాయి?
ప్రభుత్వానికి ఒక ప్రాబ్లం ఏంటంటే బడ్జెట్ అలాట్ చేయకపోవడం వల్ల ఎంప్లాయ్మెంట్ లేదు.
ఓకే. ఓకే.
ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటే సర్వీస్ రైతులకు అందిస్తారు.
హ్మ్. ఓకే.
ఎంప్లాయీస్ చేస్తున్నారు కానీ వాళ్ళకు మించి అంటే సర్వీస్ అందించలేకపోతున్నారు.
హ్మ్. ఓకే.
ఎందుకు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏఓలు కానీ హెచ్ఓలు కానీ ఎవరున్నా కూడా మండల లెవెల్లో కానీ ఆఫీసర్స్ ఎవరైనా కూడా ఏం చేస్తున్నారంటే రైతుల దగ్గరికి వెళ్ళేసి ఏ క్రాప్ వేస్తున్నారు, ఏ సీడ్ వాడుతున్నారు, సాయిల్ టెస్ట్ ఏమైనా చేస్తారా, ఏం ప్రాబ్లం ఉంది సాయిల్లో అని అబ్జర్వేషన్ చేసి వాళ్ళు గైడ్ చేసే పరిస్థితి లేదు.
హ్మ్. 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 అది. హ్మ్. రైట్. హ్మ్. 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 ముఖ్యంగా చేయాల్సినవి.
ఎందుకంటే అది చెప్పడానికి మనుషులు లేరు. ఎందుకంటే మనం రైతులము ఆఫీసుకి వెళ్తేనే వాళ్ళు దొరకరు. ఎందుకంటే ఏదో మీటింగ్స్ ఉంటాయి, ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు, మీటింగ్స్కి వెళ్తూ ఉంటారు.
అవును. అవును.
మనం ఆఫీస్కి వెళ్తేనే దొరకనప్పుడు వాళ్ళు రైతులకు ఇంటికి వచ్చి చెప్పే పరిస్థితి ఎక్కడుంది?
అవును. కరెక్ట్.
లేకపోవడం వల్ల రైతుకు సర్వీస్ అందట్లేదు.
హ్మ్.
Because of budget లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
ఊరూరికి ఒక పర్సన్ ఎంప్లాయీని ఇచ్చేసి, లేకపోతే ఇంత ఇన్ని వేల మందికి రైతులకు ఒకరిని ఇచ్చి వాళ్ళకి బాగా తర్ఫీదునిచ్చి రైతులతో మమేకమై ఉండాలి.
హ్మ్. అవును.
ఆఫీసులోనే ఉండరు వాళ్ళు, మీటింగ్స్కి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
ఇంకేం సర్వీస్ అందుతుంది?
హ్మ్.
సాయిల్ టెస్ట్ లేదు, అవేర్నెస్ లేదు.
హ్మ్.
దీనివల్ల రైతు బాగా నష్టపోతున్నారు. ఏ స్కీమ్స్ గురించి కూడా అవేర్నెస్ లేదు.
హ్మ్.
ఓన్లీ పొలిటికల్ నాయకులు ఎవరైనా లీడర్లు ఉంటారు చూసావా, మండల స్థాయిలో ఎవరైనా నాయకులు ఉంటే వాళ్ళు మాత్రమే ఉపయోగించుకుంటారు ఈ స్కీమ్స్ కానీ ఏమైనా సబ్సిడీలు కానీ.
హ్మ్. హ్మ్.
రైతుల వరకు రానికుండా చేసే పరిస్థితి వ్యవస్థ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది మార్పు తీసుకురావడమే ఇండియన్ ప్రజా కాంగ్రెస్ యొక్క పార్టీ లక్ష్యం.
ఓకే.
దీంట్లో రిఫార్మ్స్ తీసుకురావాలి ఖచ్చితంగా.
ఓకే.
దీంట్లో చెంగల్రెడ్డి గారు కానీ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు ఇండియా వైడ్.
అవునవును.
కానీ వాళ్ళందరి సమక్షంలో మేము మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం.
హ్మ్.
రిఫార్మ్స్ ఎలా తీసుకురావాలి ఏంటి అంతా మేము డిజైన్ చేసి పెట్టాము.
హ్మ్.
అది తక్షణమే ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్ చేసి తీరాలి.
హ్మ్.
లేకపోతే మాత్రం రైతుల ఆగ్రహానికి గురి కాకూడదు, ఏ ప్రభుత్వమైనా ఏ రాజకీయ నాయకులైనా.
అవును. అవును.
సో మేము దానికోసం రెడీగా ప్రిపేర్ అయినాం.
ఇప్పుడు మనం చాలా అంటే కాలంగా వినపడుతుంది ఏంటంటే msp. అసలు msp అంటే మినిమమ్ సపోర్ట్ ప్రైస్ అనేది, అంటే దీన్ని మనం ఎలా చూడాలి అంటే రైతు పంట పండించిన విషయంలో అంటే msp సాధించడానికే రైతుకు చాలా వరకు కష్టమవుతుంది. msp దాని మీద ఒక నినాదం అయిపోయింది. కానీ ఆ విధానం చాలా తప్పు. దాన్ని మీరేమంటారు? IPC దాన్ని ఎలా చూస్తుంది? మీరిచ్చే దానికి అంటే వెబ్రివేషన్ ఎలా ఉంటుంది ఉండబోతుంది?
ఇప్పుడునే రాజకీయ నాయకులకు msp అంటే అది ట్యాగ్ లైన్ అయిపోయింది.
ఆ! రైట్ సార్. కరెక్ట్ చెప్పారు.
రైతులకు చెప్పుకోవడానికి మేము msp ఇస్తున్నాం, msp ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకుంటున్నారు.
హ్మ్.
అది కూడా చేయట్లేదు.
హ్మ్. అవును.
msp అంటే minimum supporting price.
minimum support Price.
ఎవరికి కావాలి మినిమం సపోర్టింగ్ ప్రైస్?
హ్మ్.
వస్తువు తయారు చేయడానికి ప్రాఫిట్ ఇస్తున్నారు, రైతు పండించడానికి ప్రాఫిట్ లేదు.
అవును. అవును. కరెక్ట్.
ఏజెంట్ డిసైడ్ చేస్తున్నాడు ప్రైస్.
అవును.
అది ఎంత ఖర్చు వస్తుంది రైతుకు, లీజ్ ఎంత, ఎరువులు ఎంత ఖర్చు వస్తున్నాయి, సీడ్ ఎంత, లేబర్ ఎంత, వాటర్ ఛార్జెస్ ఎంత, పవర్ బిల్ ఎంత, ఎంత ఉంటాయి, అవన్నీ క్యాలిక్యులేట్ చేసి ప్రాఫిట్ అనేది ఇంత ఫిక్స్ కావాలా.
హ్మ్. అవును. అవును. ఓకే.
మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఎవరికి కావాలా అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఇది సరిపోతున్నాయి.
హ్మ్.
కంపెనీలకు అందరికి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఇవ్వచ్చు కదా, లాభాలు ఎందుకు ఇస్తున్నారు, సబ్సిడీలు ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి?
ఇవ్వాలి. అవును. హ్మ్. హ్మ్.
కరెంటు బిల్లులో సబ్సిడీ, మ్యాన్ పవర్లో సబ్సిడీ, జిఎస్టీలో సబ్సిడీ, అన్నింటిలో ఎగ్జామ్షన్స్.
హ్మ్. అవును. హ్మ్.
కానీ రైతులకు మాత్రం సపోర్టింగ్ ప్రైస్ ఇస్తే అంటారు.
హ్మ్.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ కూడా ఇవ్వడం లేదు. అంటే ఎంత మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ అనేది కూడా చెప్పట్లేదు వాళ్ళు క్లారిటీగా, రైతు నష్టపోతారు.
హ్మ్. హ్మ్.
మా నిదానము విధానం ఏంటంటే M P P, not M S P, M P P.
హ్మ్. Okay. Okay. హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి అందరు, రైతులు కానీ గవర్నమెంట్ పీపుల్ కానీ రాజకీయ నాయకులు అయినా కూడా.
ఓకే.
MaximumProfitablePrice కావాలి ఫార్మర్కి, అదే మా నిదా నినాదం.
ఖచ్చితంగా. సూపర్ సార్, బాగుంది. ఆ!
ఇది మాకు ఖచ్చితంగా ఇప్పుడుండే ప్రభుత్వం MPP కావాలి, not M S P.
హ్మ్. హ్మ్.
రైతులారా మీరు మేల్కోండి.
హ్మ్.
మార్జినల్ సపోర్ట్ అంటున్నారు, అది మార్జినల్ సపోర్ట్ అంటే మన రైతులను నాశనం చేయడానికి పెట్టిన M S P tag line.
హ్మ్. హ్మ్. హ్మ్.
M P P కావాలని చెప్పేసి అడగండి అందరూ.
అవును. హ్మ్.
ఇది మా తరపు నుంచి మేము ప్రజలకు విషయం అందిస్తున్నాం.
ఓకే.
MPP అంటే marginal minimum sorry maximum profitable price కావాలి.
Price M P P.
Profit అనేది ఎలా క్యాలిక్యులేషన్ చేత కాకపోతే చెప్పండి, మేము చెప్తాం. మా పార్టీ నుంచి డిబేట్లు కూర్చున్నాం, మేము గైడ్ చేస్తాం.
Okay.
మా దగ్గర మొత్తం ప్రాజెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ ప్రకారం మేము ఇస్తాము, దాని ప్రకారం ఇంప్లిమెంట్ చేయాలి.
Okay sir.
ఇది ఆంధ్రప్రదేశ్లో కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ చేయాలి రైతుల కోసం.
Okay sir. ఓకే.
కాబట్టి మాది రైతుపక్ష పార్టీ, ఖచ్చితంగా మాకు MaximumProfitablePrice కావాలి, not M S M S P, M P P కావాలి.
Okay. హ్మ్. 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 ఓకే.
అది సార్.
అంటే మీరు రైతే రాజు అనే నినాదంతో ముందుకెళ్తున్నారన్నమాట. ఖచ్చితంగా రైతును రాజు ఐపీఎస్ పార్టీ అంటే IPC ద్వారా చూడొచ్చను.
సార్ రైతే రాజు అనేది ట్యాగ్ లైన్ పెట్టారు కానీ రాజు ఎప్పుడైతారు సార్?
హ్మ్.
ఇప్పుడుండే సీఎం దిగిపోయి రైతుకు ఒక రైతుకి ఇవ్వాలి, ఇప్పుడుండే పిఎం దిగిపోయి ఒక రైతుకి ఇవ్వాలి.
హ్మ్. అవును.
నేను చెప్పిన రైతుకి ఇస్తారా వాళ్ళు దిగిపోయి?
హ్మ్. ఇవ్వరు కదా!
మరి రైతే రాజు అని ఎందుకు సార్? ఊరు ట్యాగ్ లైన్ ఇలా క్యాప్షన్ కోసం పెట్టుకునింది తప్ప రాజుని ఎవరు చేశారు?
రైట్. హ్మ్.
రాజు మీనింగ్ అంటే అంటే పది మందికి భోజనాలు పెట్టేవాడు, పని కల్పించేవాడు, కాబట్టి రాజు అని ఒక ఒక ట్రీట్మెంట్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దేశానికి వెన్నెముక అంటున్నారు, వెన్నెముక ఎవరు ఇచ్చేస్తున్నారు కదా MSP ఇచ్చేసి, అది కూడా రావట్లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
క్యూలో నిలబడుకుంటారు. ఇప్పుడు చూస్తున్న పరిస్థితి టీవీల్లో రైతులంతా క్యూలో నిలబడుతున్నారు ఎరువుల కోసం.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు, మెటీరియల్ దొరకట్లేదు, ఇంటికి పంపించచ్చు కదా.
హ్మ్. అవును.
పాత సిస్టమ్స్ ఏమైనా అది ఇంప్లిమెంటేషన్ చేస్తూ నువ్వు కొత్తగా ఏదైనా చేయాలి గవర్నమెంట్లో.
హ్మ్.
పాత క్యాన్సిల్ చేసి కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు తప్ప సపోర్టింగ్గా లేదు ఫార్మర్స్కి.
అవును.
కాబట్టి మా నినాదం అంటే రైతు పక్ష పార్టీగా మేము ముందుకు వస్తున్నాం, రైతులకు న్యాయం జరగాలి. ఇది ఇది మా నినాదం.
ఇప్పుడు అన్నం పెట్టే చేతులకే బేడీలేసిన సాక్ష్యాలు మనం చూసాం రైతుల విషయంలో.
అవును,
నిజంగా IPC అంటే చాలా అంటే మంచి అంటే దీంట్లో ఉన్న మీరు అంటే ఇంకా తీసుకురావాల్సినయి అని మీరు ఏం ఆలోచిస్తున్నారు? అంటే దీంట్లో ఇంకా మీ మీ తరపున ఫైట్ చేయాల్సినవి ఏమన్నా ఉన్నాయనుకుంటున్నారా మేజర్‌గా?
చాలా ఉన్నాయి సార్, రైతుల కోసం మాట్లాడాల్సిన చాలా సబ్జెక్ట్ ఉంది.
ఓకే.
ఇది మేధావులతో అంతా మేము ఆల్రెడీ ఒక వెయ్యి మందితో మేధావులతో మేము మాట్లాడాము.
ఓకే.
సెంట్రల్ లెవెల్లో ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలా, స్టేట్ లెవెల్లో ఏమి ఇంప్లిమెంట్ చేయాలా, ఫార్మర్స్కి ఏమేమి రిఫార్మ్స్ తీసుకురావాలి, బడ్జెట్ ఎలా అలాట్ చేయాలి, ఎంత అలాట్ చేయాలా, స్టేట్ బడ్జెట్లు కానీ కేంద్ర బడ్జెట్లు కానీ, ఆ బడ్జెట్ తగ్గట్టుగానే ఉంటే తప్ప రైతులకు మేలు జరగదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
వ్యవస్థలో చాలా మార్పులు, సమూలమైన మార్పులు తీసుకురావాలా, రైతులకు అవగాహన తీసుకురావాలి. సో వాళ్ళకి డబుల్ ఇన్కమ్ వచ్చేట్టు చేయాలా, ఎరువులు మందులు మానిపించి ఏర్పాటు చేయాలా, హెల్తీ ఫుడ్ ప్రొడక్షన్ వచ్చేట్టు చేసుకోవాలా, లాభసాటి ధర తీసుకురావడమే మా లక్ష్యం సార్.
హ్మ్. ఓకే. Okay sir.
రైతు బాగుంటే దేశం బాగుంటుంది.
అవును.
రైతే రాజని కాన్సెప్ట్ మేము చెప్పట్లేదు, ఎందుకంటే రాజు రాజుని ఎలా చేయలేము.
చేయలేరు.
కాబట్టి రైతులు లాభాలేకి తీసుకొస్తే చాలు, అది మా లక్ష్యం, ప్రధాన లక్ష్యం
హ్మ్. ఓకే. ధన్యవాదాలు శివశంకర్ రెడ్డి గారు.
సార్. Thank you.
ముఖ్యంగా ఏంటంటే.